Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అరటికాయ ఆవపెట్టిన కూరని చూపిస్తున్నానండి. ఆవ ఘాటుతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ కూర వేసుకుని నువ్వుల నూనె కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. కూరలోకి ఆవపిండిని తయారు చేయడం కోసం కప్పులోకి 1.5 స్పూన్ల ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకుని ఆవాలు ములిగే వరకు ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక్క అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకుంటే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి సగం వరకు వాటర్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా ఆవిరి మీద ఉడికించుకోవచ్చండి, లేదంటే స్టీమర్ ఉంటే స్టీమర్లో కూడా ఉడికించుకోవచ్చు. అరటికాయ ముక్కలు ఈ విధంగా ఫోర్క్ తోటి కానీ చాకు తోటి కానీ కట్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆవపిండి రెడీ అయింది. ఇదే విధంగా పనసపొట్టు ఆవు పెట్టిన కూరను కూడా తయారు చేసుకోవచ్చండి. ఆవాలు ఇలా నానబెట్టుకుని మిక్సీ చేసుకుంటే చేదనేది అస్సలు రాదండి. ఇలా ఉడికిన అరటికాయ ముక్కల్ని పప్పు గుత్తితో గాని లేదంటే గరిటెతోటి గాని మెదుపుకోవాలి. అక్కడక్కడ అరటికాయ ముక్క ఉండేలాగా మెదుపుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని రుచికి తగినంత సాల్టు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ అరటికాయ ముక్కలకి ఈ చింతపండు రసం అనేది బాగా కలిసే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఆవ ఘాటుతోటి చింతపండు పులుపుతోటి ఈ కూర అనేది చాలా బాగుంటుందండి. ఈ కూర మరింత రుచి పెరగాలంటే ఇందులోకి నువ్వుల నూనెతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నువ్వుల నూనె వేసుకుని నువ్వుల నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసే కూరలకి పోపు అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ పొడిని వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో ఉల్లి, వెల్లుల్లి, టమాటా లేకుండా చేసుకునే కూరల రెసిపీస్ కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఉడుకుతున్న కూరలోకి ఈ రెడీ చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర అప్పటికప్పుడు కంటే కొద్దిసేపటి తర్వాత ఊరి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కూరని బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఆవ వేసే ముందు కూర అనేది బాగా చల్లగా ఉండాలండి. వేడి మీద ఆవపిండి వేసినట్లయితే చేదొస్తుంది. ఈ విధంగా కూర అనేది బాగా చల్లబడిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకుని కలుపుకోవాలి.
నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ వేసుకుని వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you.